హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై సంవత్సరం టాలీవుడ్కి ఇంట్రెస్టింగ్గా గడిచిందని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని సినిమాలు రికార్డు క్రియేట్ చేసినప్పటికీ భారీ అంచనాలతో వచ్చిన భారీ బడ్జెట్ మూవీలు డిజాస్టర్ గా ప్రేక్షకులు నిరాశపరిచని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై ఐదులో అత్యధిక వసూలు సాధించిన టాప్ టెన్ సినిమాలు ఏవి, వాటి బడ్జెట్ ఎంత, వాటి లాభం ఎంత, వాటి నష్టం ఎంత అనేది వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే ఈ టాప్ టెన్ లిస్ట్ లో మీ ఫేవరెట్ హీరో సినిమా ఉందా లేదో తెలుసుకోవాలంటే వీడియోని పూర్తి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. టాప్ టెన్ లో ఉన్న మూవీ తండేల్. అయితే ఈ మూవీని ఎనభై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించినప్పటికీ నాగ చైతన్య హీరోగా, సాయి పల్లవి హీరోయిన్ గా నటించారు. ఈ జంట మరోసారి మ్యాజిక్ క్రియేట్ చేయడానికి ట్రై చేసింది. అయితే మూవీలో కంటెంట్ బాగున్నప్పటికీ ఈ మూవీకి అనుకున్న స్థాయిలో కలెక్షన్స్ అయితే రాలేదు. ఎనభై కోట్లతో తెరకెక్కించిన ఈ సినిమా ఎనభై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. అయితే ఈ మూవీకి తొమ్మిది కోట్ల లాభం వచ్చింది చెప్పుకోవచ్చు. టాప్ నైన్ లో Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు ఈ మూవీని నూట యాభై కోట్లతో తెరకెక్కించినప్పటికీ ఈ మూవీ డైరెక్టర్ మారడం, ఈ మూవీ రిలీజ్ వాయిదా పడుతూ రావడం వల్ల మూవీకి అంత హైప్ రాలేదు. అయితే మూవీలో కంటెంట్ కూడా అంత స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల Pawan Kalyan కెరియర్ లోనే మరొక ఫ్లాప్ మూవీగా మిగిలిపోయింది. అయితే ఈ మూవీ నూట యాభై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కినప్పటికీ నూట పదిహేడు కోట్లు మాత్రమే వరల్డ్ వైడ్ గా కలెక్ట్ చేసింది. ముప్పై మూడు కోట్ల నష్టాన్ని నిర్మాతలకి మిగిల్చింది హరిహర వీరమల్లు. టాప్ ఎయిట్ లో హిట్ త్రీ మూవీ ఉంది. అయితే నాని హీరోగా నటించిన ఈ మూవీ ఎనభై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కడం జరిగింది. వరల్డ్ వైడ్ గా నూట ఇరవై కోట్లు కలెక్ట్ చేసింది. అయితే నాని అర్జున్ సర్కార్ గా ఈ మూవీలో నటించారు. అయితే హిట్ త్రీ సిరీస్ లో వచ్చిన ఈ మూవీ మరోసారి హిట్ గా నిలవడం వల్ల అయితే ఈ మూవీని ఎనభై కోట్ల బడ్జెట్ తెరకెక్కించినప్పటికీ ఈ మూవీ నూట ఇరవై కోట్లు కలెక్ట్ చేసింది. అయితే నిర్మాతలకు నలభై కోట్ల లాభాన్ని మిగిల్చింది. సెవెంత్ ప్లేస్ లో బాలకృష్ణ నటించిన mass entertain movie Daaku Maharaj. ఈ మూవీ వంద కోట్లతో తెరకెక్కినప్పటికీ సంక్రాంతికి వచ్చి నూట ఇరవై ఆరు కోట్లు కలెక్ట్ చేసింది. అయితే బాలయ్య ఫ్యాన్స్ కు మాత్రం ఫుల్ మీల్స్ పెట్టిందని చెప్పుకోవచ్చు. సిక్స్త్ ప్లేస్ లో కుబేరా, నాగార్జున ధనుష్ కాంబినేషన్ లో వచ్చిన ఈ మూవీ నూట ఇరవై కోట్లు తెరకెక్కినప్పటికీ వరల్డ్ వైడ్ గా నూట ముప్పై కోట్లు కలెక్ట్ చేసింది. శేఖర్ కమ్ముల డైరెక్షన్ డిఫరెంట్ గా ఉన్నప్పటికీ హీరో ధనుష్, నాగార్జున యాక్టింగ్ తో ఈ మూవీ స్లోగా పికప్ అయి మంచి కలెక్షన్ రాబట్టిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా ఈ మూవీ పద్దెనిమిది కోట్ల లాభాన్ని నిర్మాతలకి తెచ్చిపెట్టింది. టాప్ ఫైవ్ సినిమాలు చూసే ముందు ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ టాప్ టెన్ లిస్ట్ మీ ఫేవరెట్ మూవీ ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక టాప్ ఫైవ్ లో తేజ సజ్జా మూవీ మిరాయ్. ఈ మూవీని అరవై కోట్లు తెరకెక్కించారు. హనుమాన్ మూవీ తర్వాత వచ్చిన తేజ సజ్జా మూవీ ఇది. అయితే హనుమాన్ తర్వాత మరోసారి తేజ సజ్జా ప్రూవ్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ అరవై కోట్ల బడ్జెట్ తో వచ్చినప్పటికీ సూపర్ మ్యాన్ స్టోరీతో వచ్చి నూట నలభై ఏడు కోట్లు కలెక్ట్ చేసింది. మూవీ తేజ సజ్జా కెరీర్ లోనే బ్లాక్ బస్టర్ గా నిలిచింది. నూట ఏడు కోట్లు భారీ లాభాన్ని తెచ్చిపెట్టింది. ఇక టాప్ త్రీలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమా. అయితే ఈ మూవీని నాలుగు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించినప్పటికీ ఈ మూవీ వరల్డ్ వైడ్ గా మూడు వందల డెబ్బై కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. అయితే ఈ మూవీ ఆ టాలీవుడ్ లో మంచి హైప్ తో రావడం జరిగింది. ఎందుకంటే బాలీవుడ్ లో మొదటిసారి జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ అవడం వల్ల ఈ మూవీకి తెలుగు కూడా మంచి హైప్ వచ్చినప్పటికీ స్టోరీలో అంత కంటెంట్ లేకపోవడం వల్ల మూడు వందల డెబ్బై కోట్ల దగ్గర మాత్రమే మూవీ అయిపోయింది. అయితే నిర్మాతలకు ముప్పై కోట్ల నష్టం తెచ్చిపెట్టింది. ఇక టాప్ త్రీ విషయానికి వస్తే Ram Charan career లోనే ఒక బ్లాక్ మార్క్ గా మిగిలిపోయిన సినిమా ఏదైనా ఉంది అంటే గేమ్ చేంజర్. అయితే ఈ మూవీని నాలుగు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించినప్పటికీ ఈ మూవీ వరల్డ్ వైడ్ గా రెండు వందల మూడు కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. మూవీకి శంకర్ డైరెక్షన్ చేసినప్పటికీ ఫ్లాప్ మూవీలు పెద్దగా తెలియని దిల్ రాజు మూవీ నిర్మించినప్పటికీ ఈ మూవీ ఒక అటర్ ఫ్లాప్ గా మిగిలిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో టాలీవుడ్ లో బిగ్గెస్ట్ డిజాస్టర్ గా మిగిలిపోయిన సినిమా ఏదైనా ఉందంటే అది గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ రెండు వందల మూడు కోట్లు కలెక్ట్ చేసి నూట తొంభై ఏడు కోట్ల నష్టాన్ని దిల్ రాజు మిగిల్చింది. ఇక నెంబర్ టూ విషయానికి వస్తే సంక్రాంతికి వస్తున్న సినిమా సంక్రాంతికి వచ్చింది. అయితే ఈ మూవీ ఎనభై కోట్ల బడ్జెట్ తో వచ్చినప్పటికీ వరల్డ్ వైడ్ గా దాదాపు రెండు వందల యాభై కోట్లు కలెక్ట్ చేసి సంక్రాంతి విన్నర్ గా నిలిచింది. అయితే అనిల్ రాయపూడి విక్టరీ వెంకటేష్ కాంబినేషన్ మరోసారి ఏ మూవీ వచ్చినా మినిమం గ్యారంటీ మూవీ అని చెప్పుకోవడానికి ఈ మూవీ ఒక నిదర్శనంగా నిలిచింది. అయితే ఈ మూవీ లాభాలు మాత్రం పెట్టిన బడ్జెట్ కి మూడింతలు రావడం జరిగింది. అయితే సంక్రాంతికి అన్ని మూవీలు వచ్చినప్పటికీ సంక్రాంతికి వస్తున్న సినిమా మాత్రం సంక్రాంతి విన్నర్ గా నిలిచింది. ఇక నెంబర్ వన్ ప్లేస్ విషయానికి వస్తే మీరు ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు ఓజీ మూవీ. Pawan Kalyan కెరియర్ లోని the most hyped మూవీగా వచ్చిన మూవీ ఏదైనా ఉంది అంటే ఓజీ. ఈ మూవీని రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ తో తెరకెక్కించినప్పటికీ పవన్ కళ్యాణ్ స్వాగ్, సుజిత్ డైరెక్షన్ తో ఈ మూవీ నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి అయితే ఓవర్ మాస్ మూవీ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ మూడు వందల కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై సంవత్సరం గాను టాప్ వన్ గ్రాసర్ గా ఈ మూవీ నిలవడం జరిగింది. సో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై సంవత్సరం గాను టాలీవుడ్ లో top ten highest grossing movies ఇవే. అయితే వీటిలో మీకు బాగా నచ్చిన సినిమా ఏది, ఏ మూవీ రిజల్ట్ మీకు షాకింగ్ గా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన GK CineTalks ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. For you watching, see you in the next video.